భగవంతుడికి సమర్పించే పూలల్లో తామర పూలకు ఒక ప్రత్యేకత కలదు. అమ్మవారికి ప్రీతికరమైన పూలు తామర పూలు. ఈ మధ్యకాలంలో విరివిగా స్థానిక నెల్లూరు సుబ్రహ్మణ్య స్వామి, సాయిబాబా ఆలయాల వద్ద అందరికీ అందుబాటులో లభిస్తున్న తామర పూలు ఎంతో ప్రాముఖ్యత కలిగినది. ఇంటి సీజనకు చోటు లేకుండా నిరంతరంగా లభించే తామర పూలు ఎంతో గిరాకీ కలదు. తామర పూలు వ్యాపారి వెంకయ్యతో ఫేస్ టు ఫేస్ కార్యక్రమం మా ప్రతినిధి హరీష్.
ఏ- కోవూరు ఎక్కడ?
ఊరికి గుమ్మల్లో పాటలు పోతలా
ఆ, పాటూరు రూటు. ఓకే, ఎక్కడ ఉంటాయి?
చెరువుల్లో ఉండేది.
చెరువుల్లో ఉంటాయి. సో ఎంత అమ్ముతారు మామూలుగా ఒక పువ్వు ఎంత అమ్ముతారు?
ఇరవై రూపాయలు కట్ట, ఐదు పూలు.
ఐదు పూలు ఇరవై రూపాయలు. సో ప్రత్యేకంగా ఇప్పుడు వచ్చేటువంటి కస్టమర్లు ఎవరు తీసుకెళ్తున్నారు? అంటే ఏ దేవుడికి తీసుకెళ్తారు ఈ పూలు?
దేవాల కాడ.
ఆ టెంపుల్లో ఎవరైనా పెట్టుకోవచ్చు. అంటే ఇది ఒక సీజన్లో వస్తుందా, ఏ సీజన్లో అయినా వస్తుందా?
ఇది కూడా ఒక చేరాలు లేవు, ఎప్పటికే నీళ్ళుంటే వస్తూ ఉంటాయి.
నీళ్ళు ఉంటే మటుకు వస్తాయి. ఆ, వీటి పూలు పేరు ఏమంటారు దీన్ని? ఏం పూలు ఇవి అసలు?
ఎవరు పూలు
తామర పూలు. వీటిల్లో తామర గింజలు ఉంటాయి, ఉంటాయా దీంట్లో?
ఉంటాయి కాయలు.
కాయల్లో ఉంటాయా? అది ఎట్లా ఉంటాయి? అయి- ఆ పూలు అయిపోయిన తర్వాత వస్తాయా, లేకపోతే మొగ్గలో ఉన్నప్పుడు వస్తాయా?
పువ్వే కాయకు వచ్చేస్తుంది.
ఆహా.
పువ్వే పువ్వు ముదిరిపోయింది అనుకో కాయకు వచ్చేస్తుంది.
ఆ, ఆ. కాయ అంటే ఒక పువ్వుకి ఎన్ని కాయలు వస్తాయి?
నువ్వు ఎన్ని చెట్లు నీకు ఎన్ని అమ్మలెమ్మలే ఒక ఇరవై ముప్పై కాయలు లేకపోతాయి.
ఆహా, అంటే జనరల్ గా ఇప్పుడు తామర మాల అని చెప్పి అమ్ముతున్నారు, మాలలు కూడా అమ్ముతున్నారు, అవేనా అవి? ఓకే. నీ పేరు స్వా- నీ పేరు పెద్దనా?
నా పేరు వెంకయ్య.
వెంకయ్య. నువ్వు రోజు అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ సేల్ చేస్తావా?
అంతే ఇచ్చేదనమా మళ్ళా ఎక్కడ అమ్మా
ఆ, సుబ్రహ్మణ్య స్వామి గుడి దగ్గర. ఆ, ఎలా ఉన్నాయి సేల్స్, ఎలా ఉన్నాయి?
మంగళవారం రోజు ఆడ అమ్మా, ఆడ మళ్ళీ అది తగ్గుతున్నా ఆడ అమ్మా.
ఆ, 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 ప్రజలు ఎలా కొంటున్నారు? కొంటున్నారా? కొంటున్నారా? ఆ, నువ్వు తెచ్చుకున్న పూలన్నీ అయిపోతున్నాయా? ఎప్పుడు లోపల అయిపోతాయి? మార్నింగ్ ఎప్పుడు వస్తావు, ఎప్పుడు దాకా ఉంటావు?
పదకొండు
పదకొండు దాకా అమ్ముతావు. ఎన్ని గంటలకు వస్తావు?
చీకట ఏడు గంటలకు వచ్చాను.
సో ఆ పూలను మీరు ఎప్పుడు అక్కడి నుంచి తీసుకుంటారు? ఫస్ట్ వెళ్ళి చెరువుల్లో ఎప్పుడు వస్తారు మీరు?
అయ్యాక దాన్ని మూడు గంటల వరకు
మీరు మూడు గంటలకి అంటే ఎర్లీ మార్నింగ్ వెళ్ళి తీసుకొస్తారు. సో ఎట్లా చెరువుల్లోకి వెళ్ళి మామూలు కోస్తారా లేకపోతే దోటలే?
పడ మీద పోయాల్సి వాటిని రోజు నీళ్ళు ఆ నేల మీద పడ మీద మాకు కూర్చొని.
ఆ? ఆ, పడవ మీద కోసుకొని కోసుకొస్తారా? అంటే ఈ పూలు తీసుకురావాలంటే చాలా పెద్ద process. Okay, thank you.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.